క్రీడా రంగంలో తెలంగాణ ఆదర్శం కావాలి, ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్గా నిలవాలి, అంతర్జాతీయ స్థాయి గుర్తింపు రావాలి. గచ్చిబౌలి స్టేడియంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. క్రీడా గచ్చిబౌలి వరకు గ్రామీణ ప్రాంతాలలో ఉన్న వారు గచ్చిబౌలి దాకా ఏడబడతారు రేవంత్ రెడ్డి గారు. ప్రతి గ్రామీణ ప్రాంతంలో ప్రతి గ్రామంలో క్రీడా ప్రాంగణాలని వాటిని మరలా స్టార్ట్ చేసుకొని నీట్గా చేసుకొని పీటీ సార్లను ఏర్పాటు చేసుకొని మన ప్రభుత్వం తరఫున స్పోర్ట్స్ పీటీ సార్లను ఎంకరేజ్ చేసి వాళ్ళని స్పోర్ట్స్ పై అవగాహన కల్పిస్తూ విద్యార్థులకి ఈనాడు స్పోర్ట్స్ పైన కూడా మోటివేషన్ తగ్గిపోయింది. ఈనాడు ఆడిపించేటోళ్ళు స్కూళ్ళలో పీటీ సార్లే కరువైంది, టీచర్లే గతిలేరుగా పీటీ సార్లు ఏడికెళ్ళి ఉంటారు. కానీ సో గ్రామీణ స్థాయి నుంచి ఈనాడు స్పోర్ట్స్ పైన ఆసక్తి చూపే విధంగా చేయాలి. గచ్చిబౌలి అంటే గచ్చిబౌలి దాకా నిరుపేదలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువకులు ఏడుకొస్తారు. సో ఉన్నటువంటి గ్రామ స్థాయి నుంచి ఈనాడు యువకులు ఎంతో మంది గ్రామీణ ప్రాంతాలలో ఉన్నారు, కానీ వాళ్ళకి సరైనటువంటి కోచింగ్ లేక వాళ్ళు రాలేకపోతున్నారు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల నుంచి దాన్ని డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది. క్రీడా రంగంలో తెలంగాణ ఆదర్శంగా ఉండేలా ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్గా నిలిచేలా త్వరలో పకడ్బందీ స్పోర్ట్స్ ఆ పాలసీని రూపొందించాలని సంబంధిత అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అంత అంతర్జాతీయ స్థాయిలోనే మన పాలసీకి గుర్తింపు రావాలన్నారు. పన్నెండేళ్ల తర్వాత రెండు వేల ముప్పై ఆరులో జరిగే ఒలింపిక్స్ పోటీలను దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పాలసీని లక్ష్యాలను నిర్దేశించుకోవాలని స్పష్టం చేశారు. ప్రస్తుతం తయారు చేసిన ముసాయిదా పాలసీపై సచివాలయంలో శుక్రవారం నిర్వహించిన రివ్యూలో పలు అంశాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. యంగ్ ఇండియా ఫిజికల్ ఎడ్యుకేషన్ లో భాగంగా మరి చూద్దాం ఎప్పటి వరకు మీరు ఎట్లా డెవలప్ చేస్తారో.